నమస్కారం ఇంత సాదరంగా ప్రేమపూర్వకంగా నన్ను అనంత వెంకట్రామరెడ్డి గారి అధ్యక్షతన జిల్లా ఆఫీసులోకి ఆహ్వానించిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నా నాతో పాటుగా కూర్చున్న మిత్రులు సన్నిహితులు ప్రత్యేకించి కళ్యాణదుర్గం పామురిది రంగయ్య గారు అట్లాగే తమ్ముడు సాంశివారెడ్డి గారు విరాజ్ హైల్ గారు అట్లాగే గోకుల్ అక్కడ పేర్లు ఇంకా భవిష్యత్తులో అన్ని పేర్లు గుర్తుకొస్తాయని ఈ సందర్భంగా ఒకే ఒక్క మాట ఒక రెండు మాటలు పంచుకోవాలనుకుంటా ఉన్నాను ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో సత్య దూరమైన హామీలు ఇచ్చి సత్య దూరమైన మాటల అబద్ధాలు చెప్పి రోజున గద్దెనెక్కిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కష్టాలు రోజు రోజుకు పెరుగుతున్న కాలంలో ఎన్డీఏ యొక్క ఆర్థిక సామాజిక విధానాలని రాజకీయ విధానాలను ఎదుర్కోగలిగింది జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్మి నుండి ఎన్డీఏ కూటమిని ఎదుర్కోవాలి అనే ఉద్దేశంతో చేరడం జరిగింది ఈ సందర్భంగా మీతో ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నా రాజకీయాలన్నది అందరికీ చెప్పాలనుకున్నా ఈ జిల్లా ఈ జిల్లాలోను ఈ రాష్ట్రంలోను కూడా రాజకీయాలన్నది ప్రజల సంక్షేమం కోసమే కానీ ఏదో ప్రతీకారాల కోసం కాని సంగతి అధికార పక్షం గుర్తుపెట్టుకోవాలి మిమ్మల్ని గెలిపించింది మీరు సూపర్ సిక్స్ అమలు చేస్తారని సూపర్ సిక్స్టీన్ అమలు చేయలేని డబ్బులు లేవని మాట్లాడిన బాబు గారు సీఎం గారు గౌరవంగా అడుగుతా ఉన్నా మిమ్మల్ని మాట ఇచ్చేటప్పుడు మీకు ఆ మాత్రం గుర్తు లేదా మీ దగ్గర పైసలు ఉన్నాయో లేదో ఆలోచన లేదా ఆలోచన లేకుండా మీరు మాట ఇచ్చింటే మమ్మల్ని మాయ చేద్దామని మోసం చేద్దామని ఒకవేళ ఇప్పుడు చేయకూడదు అనుకుంటే మీరు మాకు చేయకూడదని కోరిక ఉండడం వల్ల తప్ప ఇంకోటి కాదని నేను బలంగా నమ్ముతా ఉన్నా మీరు ఆ రోజు ఎన్నికల్లో చెప్పారు కదా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు అని చెప్పేసి అదే అసెంబ్లీలో మళ్ళీ ఆరున్నర లక్షలకి ఏడు లక్షలకి కుదించి దాదాపు ఏడు లక్షల కంటే తక్కువ కోట్లు అప్పు ఉన్నాయని చెప్పారు కదా అంటే అచ్చంగా మీకు ఇప్పుడు నాలుగు కోట్లు నాలుగు లక్షల కోట్లు ఐదు లక్షల కోట్ల లాభం వచ్చింది కదా ఆ లెక్కల్లోనే సూపర్ సిక్స్ అమలు చేయడానికి సంవత్సరానికి నలభై ఐదు వేలు యాభై వేల కోట్లు ఖర్చు అవుతాయని మీ లెక్కలు చెప్పారు కదా ఆ లెక్కన పది సంవత్సరాలు చెప్పచ్చు ఐదు లక్షల కోట్లు అయితే మూడు లక్షల కోట్ల అనుకున్నా కానీ ఏ సంవత్సరం కూడా ఇబ్బంది లేకుండా అక్కడికి సూపర్ సిక్స్ అమలు చేయొచ్చు మీరు దయచేసి ప్రజలకు ఇవ్వాలంటే మీకు కష్టంగా ఉంటుంది కేవలం పేరు ప్రఖ్యాతులకి ఫోటోల కోసం మాత్రం మీరు కార్యక్రమాలు చేస్తారు అట్లా కాకుండా తక్షణం సూపర్ సిక్స్ని అమలు చేయాలి మన ఎవరో మాట్లాడుతూ ఉన్నారు క్షమాపణ చెప్ప క్షమాపణలు క్షమాపణలు ఇక్కడ పనిచేయవు ప్రజలకు ఏం మాటిచ్చారో పాలకుడిగా పని చేసి తీరాలి తక్షణం సూపర్ సిక్స్ అమలు చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒక్క రంగం కాదు అన్ని రంగాల్లో ఈరోజున వెనుకబాటుతాం ఈ ఏడు ఎనిమిదిల తర్వాత కూడా ఈ రాష్ట్రంలో మీరు చేసిన పని ఒక్కటి కూడా లేదు ఒక్కటి కూడా కనపడడం లేదు ఈరోజు కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని దొడ్డి దారిన ప్రైవేటైజేషన్ తప్ప ఇంకోటి కనపడలే ఇక్కడ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నప్పుడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయరాదని అసెంబ్లీలో తీర్మానం చేయడానికి కారణాన్ని ఇంతవరకు ఆగిన సంగతి ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నాం కనుక సత్యదూరంగా అబద్ధాలతో ఎంతో కాలం జీవితాన్ని తీసుకెళ్ళలేరు శాంతి భద్రత గురించి తక్కువ మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటా ఉన్నాను ఈ నేను ఒకటే ఒకటి కోరుకు అందరిని కోరుకునే మాట ఒక్కటే పరిపాలన కోసం ప్రభుత్వాలు ఉంటాయి పరిపాలన అంటే ప్రజల సంక్షేమం అట్లాగే సంఘంలో శాంతి అట్లాగే అందరూ కూడా ధైర్యంగా బతికే ఒక రోజు ఉంటాయి తప్ప భయపడుతూ ఉండే కాలాన్ని తెచ్చే మీ ప్రయత్నం మంచిది కాదని చెప్తున్నాం ఎదుర్కోవడానికి వైఎస్ఆర్సీపీ కా కార్యకర్తల సహకారంతో వాళ్ళతో కలిసి ఖచ్చితంగా మీ విధానాలు ఎండగడతామని తెలియజేస్తా ఉన్నాం అట్లాగే ఇంకొక కారణం వలన కూడా ఈ కార్యక్రమంలో నేను చేయడం జరిగింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద కోసం మాట్లాడాలి ఈరోజు ఎవరు మాట్లాడినా మెడికల్ కాలేజ్ చూసాం కళ్ళని ఎదురుగా ఆ రోజున అనంతపురంలో ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అంటే ఒక ఒక సహకార సంఘం అటువంటి సంఘం కాలేజీగా మారే కాలేజీని ట్రస్ట్ కాలేజీగా అనంత రామరెడ్డి గారు ఆ రోజున మేమంతా ఉన్నాం అట్లాగే వామపక్షాలంతా కలిపి దాన్ని గవర్నమెంట్లో పెడితే ఈ రోజున మన పిల్లలు చదువుకుంటా ఉన్నారు బీదా బిక్కిపోయి పోయి వైద్యం చేసుకుంటా ఉన్నారు అట్లా ప్రతి జిల్లాలో ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉంటే బీదా బిక్కి మంచి వైద్యం వస్తుంది పిల్లలకు చదువులు వస్తాయి ఎస్సీ బీసీ అలాగే పేదలకి ఫీజులు ఎక్కువ లేకుండా చదువు వస్తుంది స్కాలర్షిప్లతో కలిపి ఆ మాత్రం తెలివితేటలు లేవా ద్రోహం ఉంది మీ దగ్గర ఎవరు కూడా భారతదేశంలో మెడికల్ కాలేజ్ సీట్లు మాకు వద్దు కాలేజీలు మాకు వద్దని రాసిన ఏకైక ముఖ్యమంత్రిగా మీరున్నారు గమనించండి ప్రజల పక్షాన సిద్ధంగా ఉన్నాం మా విద్యార్థి విభాగం నుంచి కూడా మీరు చేయలే రాఖరికి సాధ్యం కాదు పులివెందులకి వెళ్ళండి మెడికల్ కాలేజ్ చూడండి పూర్తి అయిపోయింది ఒక పది కోట్లో ఇరవై కోట్లో ఖర్చు పెట్టలేని అదమ స్థానంలో మీరు ఉన్నారని అడుగుతూ ఉన్నాం అల్లూరు సీతారామ మెడికల్ కాలేజ్ ఉంది అది కూడా పుట్టిగా వచ్చింది గిరిజన ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజ్ గవర్నమెంట్లో ఉంటే గిరిజన బిడ్డలు డాక్టర్లు అవుతారు ఉన్న పేద గిరిజనులకి వైద్యం అందుతుంది కనుక ఇటువంటి సత్సంకల్పాన్ని మీరు నాశనం చేసి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మీరు ప్రైవేట్ వాళ్ళకి అప్పగిచ్చే కార్యక్రమాన్ని దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం మేము విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణి వ్యతిరేకిస్తూ ఉన్నాం పోలవరం ఎత్తు తగ్గించి రాయలసీమకు జరిగే అన్యాయాన్ని గుర్తుపెట్టుకున్న పెట్టుకునే ఆఖరికి మీ నడవడిక మంచిది కాదు మీ యొక్క కుట్రలు కుతంత్రాలను ఎదుర్కోవడానికి మేము పనిచేయాల్సిద్ధంగా అని తెలియజేస్తూ ఉన్నాం అనంతపురం జిల్లా ఆ రోజున ప్రాజెక్ట్ అని అన్ని పార్టీలతో ఏర్పాటు చేశాం నేను కోరుతా ఉన్నా ఈ రోజున ఆ పేరు కాకుండా ఇంకో పేరు ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న అధికార పక్షాన్ని కోరుతా ఉన్నా అంతేగాని ఇంకొక హుంకరింపులకో బెదిరింపులకో మాత్రం ఉండకూడదు అనే విజ్ఞప్తిని మేము ముందుంచుతా ఉన్నా నేను స్నేహితులరా ఈ రాష్ట్ర ప్రజల అభ్యున్నతి కోసం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం రాయలసీమ కష్టాలు రాయలసీమ అభివృద్ధి కోసం అట్లాగే అనంతరం జిల్లా నా నియోజకవర్గం సింగనమల అన్ని అన్ని స్థాయిల్లో కూడా అభివృద్ధికి అట్లాగే వికాసానికి అందరితో కలిసి పనిచేస్తానని ఈరోజు నన్ను సాధారణంగా ప్రేమగా ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నేను ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నా మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాయని ఈరోజు అశేషంగా తరలి వచ్చిన కార్యకర్తల నమ్మకాన్ని ధైర్యాన్ని కాపాడుతాయని నేను తెలియజేసుకుంటూ నమస్కారం చేరాను కానీ గతంలో బతకడం నాకు ఎక్కువ ఇష్టం ఉండదు ఆ గారికి గతాన్ని గుర్తుపెట్టుకుంటాను గతాన్ని మర్చిపోను కానీ భవిష్యత్తులో ఆలోచన పెట్టుకుంటా వర్తమానంలో బతికే ఆలోచన అది సో ఈ రోజున చాలా విషయాలు మాడు చాలా చాలా కాలం మాట్లాడుకుంటాం ఒక కొత్త స్కూల్ వచ్చింది ఆ ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో నేనంటే బాగుండేది కానీ మేము గట్టి కట్టినవి కానీ కనుక మాట్లాడదాం తప్పేం లేదు టుడే టుడే ఈజ్ ఫ్యాక్ట్ ఇందులో ఒక్క విషయం రాజశేఖర్ రెడ్డి గారి పట్ల మాకు ఆరాధన ఉంది భావం ఉంది నాయకుడి కంటే పై మెట్లు పెట్టి చూసాం రెడ్డి గారి కుటుంబం బాగుండాలి అంటే విజయమ్మ గారు ఇంకా యాక్టివ్గానే ఉన్నారు విజయమ్మ గారు నాయకత్వం తీసుకోవాలి అన్నదమ్ముల మధ్య అక్క చెల్లెల మధ్య అన్న చెల్లెల మధ్య మనమేంటి రెడ్డి గారు బాగుండాలి రాజరెడ్డి కుటుంబం బాగుండాలి అనుకునే వాళ్ళని తప్పనిస్తే మరి ఇప్పటికైనా ఒక మాట చెప్పాలనుకున్నా ఇటువంటి పరిణామాలు రాజశేఖర రెడ్డి అభిమానులక రాజకీయ పార్టీలకు అతీతంగా బాధపడతా ఉన్నాం వీటి వీటి ఎక్కడో ఒకసారి ముగించుకుంటే బాగుంటుందని కోరుకుంటా ఉన్నాం కనుక ఆ విధంగా ఆలోచించమని నేను వాళ్ళ ప్రత్యేకించి పేర్లు ఎందుకు కానీ ప్రత్యేకించి రాజశేఖరుడి కుటుంబ సభ్యులు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను విన్నవించుకుంటున్నాను వేడుకుంటున్నాను సో దట్ ఈస్ ద దట్ ఈజ్ యాక్చువల్ రియల్ పాలిటిక్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈరోజు నా పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిసే ఉన్నారు చంద్రబాబు నాయుడు మాట్లాడినా బీజేపీ మాట్లాడినా పవన్ కళ్యాణ్ మాట్లాడినా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్తారు నరేంద్ర మోడీ నాయకత్వం అని చెప్తారు ఒకరు క్లాస్కి రాకపోతే అబ్సెంట్ పడుతుందే కానీ క్లాస్లో వచ్చి బయటకు పోయే అవకాశం ఉండదు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు బాధ్యత తీసుకోవాల్సిందే ఎందుకంటే అనేక మాటలు మాట్లాడారు కదా చాలా పెద్ద పెద్ద మాటలు మన ఊరికి కూడా వచ్చి మాట్లాడారు ఒక సందర్భంలో అనంతపురం నుంచి పోటీ చేస్తానని కూడా మాట్లాడారు ఈ రోజున మెడికల్ కాలేజ్ పైన మాట్లాడాలి ఈరోజు జరిగే శాంతిబద్ధ సమస్య పైన మాట్లాడాలి అరాచకం పైన మాట్లాడాలి అనేక అంశాలపైన మాట్లాడాలి మాట్లాడకుండా తప్పించుకుంటామంటే కుదరదు సనాతనం పేరుతో కొద్ది రోజులు యాత్ర పేరుతో ఇంకొద్ది రోజుల కుట్రం ఆకర్తమవుతూ ఉంది ఈ రోజున దక్షిణ భారతదేశంలో సెక్యులర్ భావాలతో అన్ని మతాలు అన్ని కులాలు సామరస్యంగా బతికే వాతావరణాన్ని చెరగొట్టి బీజేపీ అజెండా ప్రకారం దక్షిణ భారతదేశంలో వాళ్ళ ప్రాబల్యాన్ని పెంచేందుకోసం పవన్ కళ్యాణ్జీ మీరు పని ముట్టుగా ఉపయోగపడతా ఉన్నారు చేగువేరా దగ్గర మొదలయ్యారు మీరు ఎక్కడికి అర్థం కావడంలా ఆకాశము నుండి శంభు శిరస్సు నుండి గంగ కిందికి వచ్చి సముద్రంలో కలిసిపోయిందనే ఒక పద్యాన్ని గుర్తుపెట్టుకోండి ఎక్కడ కలవబాకండి మళ్ళా వెనక్కి రండి ప్రజల పక్షుల బాండి ప్రశ్నించేందుకోసమే ఉన్నా అని చెప్పారు ఒకసారి ఒకవేళ రెండు వేలు ఐదు వేలు చూపించి మరీ చెప్పారు మీరు కనుక ఖచ్చితంగా ఈరోజు డిప్యూటీ డిప్యూటీ సీఎం నేను డిప్యూటీ సీఎం అని పది మార్లు మాకు చెప్పారు మేము మర్చిపోతాం మేము మేమేం మర్చిపోలే మీరు డిప్యూటీ సీఎం అనే గౌరవిస్తూ ఉన్నాం తిరుపతిలో ఆ నెయ్యి టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చిందని చెప్పినా మిమ్మల్ని మేమే లేదు ఆఖరికి మీరు అదేదో కోవోగివో అని మాట్లాడారు కానీ ఆ నెయ్యి మాత్రం పాపం అప్పటి తిరుపతి తిరుపతి దేవస్థానంలో ఉన్న ఆ కమిటీలో ఉన్న సభ్యుడే ఇచ్చాడు ప్రత్యేకంగా భక్తులు అని కూడా మనం అనేక సిద్ధంగా లేము మేము మేము మరొకసారి ప్రాయశ్చిత్త కార్యక్రమాన్ని చేయండి తుడవండి కడగండి అని చెప్పేది కూడా సిద్ధంగా లేము మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూర్చోండి ప్రజల సమస్యల గురించి మాట్లాడండి మీకు మాకు విభేదాలు ఉంటే చర్చల ద్వారాను ఇంకో ద్వారా తేల్చుకుందాము చూసుకుందాం వాళ్ళు మాట్లాడుకుందాం అన్నిటిని కూడా దయచేసి ప్రజల పక్షాన నిలబడాల్సిన కాలం వచ్చింది దయచేసి బీజేపీ చంద్రబాబు నాయుడు గారి మాయాజాలంలో పడద్దండి నేను కోరుకుంటా ఉన్నాను